ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. పాల్గొన మాసం కృష్ణపక్ష ఏకాదశిని పాపమోచని ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ సంవత్సరం మార్చి 25వ తేదీన మంగళవారం నాడు పాపమోచని ఏకాదశి ఏర్పడింది. ఈ ఏకాదశి చాలా పవిత్రమైనది. ఎందుకంటే ఈ పాపమోచని చని ఏకాదశి రోజున ఎన్నో శుభయోగాలు ఏర్పడబోతున్నాయి. ముఖ్యంగా గజకేసరి రాజయోగం ఏర్పడుతుంది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన అమృత గడియల్లో ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారు అలాంటి వారికి కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఈ ఏకాదశి రోజున చేసే పూజలకు విపరీతమైన ధన లాభం కలిసి వస్తుంది. నీ భర్త సంపద విపరీతంగా పెరిగిపోతుంది. అంతటి శక్తి ఈ పాపమోచని ఏకాదశి పూజలకు ఉంటుంది. పాపమోచని ఏకాదశి పూజ విధానం అలాగే శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మర్చి 25 పాపమోచని ఏకాదశి నాడు ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని చక్కగా తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఏకాదశి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఈ ఏకాదశి రోజున ఇంట్లో దీపారాధన చేసేవారు పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. దేవుని పటాలను పూలతో అలంకరించుకొని మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు ఒక దీపం వెలిగించి ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి కాబట్టి ఈ పవిత్రమైన ఏకాదశి రోజున బియ్యపిండితో ఒక పిండి దీపాన్ని తయారు చేసుకొని మీ పూజ గదిలో వెలిగించండి. ఏకాదశి రోజున ఎవరైతే పిండి దీపాన్ని వెలిగిస్తారు అలాంటి వారికి విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. వెంకటేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహం సిద్ధిస్తుంది. రావి చెట్టులో విష్ణు దేవుడు నివసిస్తాడు. ముఖ్యంగా ఏకాదశి రోజున రావి చెట్టుకు చాలా దైవ శక్తి ఉంటుందట. ఎందుకంటే ఈ పాపమోచని ఏకాదశి రోజున రావి చెట్టులో 22 కోట్ల మంది దేవతలు నివసిస్తారట. కాబట్టి ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టును ముట్టుకొని రావి చెట్టుకు నమస్కారం చేసుకోండి. ఈ రోజున రావి చెట్టును ముట్టుకుంటే చాలు విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే రావి చెట్టు నీడలో నిలబడిన సరే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ఒక రావి ఆకును ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. ఇంటి గుమ్మాన్ని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఈ ఏకాదశి రోజున సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఏకాదశి రోజున ఎవరైతే ఇంటి ముందు 2 దీపాలు వెలిగిస్తారో అలాంటి ఇళ్లలోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ముఖ్యంగా ఈ పవిత్రమైన ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఖచ్చితంగా దర్శించుకోవాలి. ఏకాదశి రోజున విష్ణుదేవుని ఆలయాలను సందర్శిస్తే 1000 ఆవులను దానం చేసినంత పుణ్యఫలితం లభిస్తుందట. అలాగే ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే సంతాన సమస్యలు కూడా తొలగిపోతాయని నమ్మకం. అలాగే గుడిలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ధ్వజస్తంభానికి 5 ప్రదక్షిణాలు చేస్తే మీ మనసులో ఏది కోరుకున్నా సరే ఆ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఎవరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో అలాంటివారు ఈ ఏకాదశి రోజున తప్పకుండా తులసి మొక్కను పూజించండి. తులసి ముందు ఒక దీపం వెలిగించి తులసి మొక్కకు కొన్ని పాలు పోసి తులసి చుట్టూ 5 ప్రదక్షిణాలు చేస్తే డబ్బు కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ ఏకాదశి రోజున పొరపాటున కూడా వెల్లుల్లి, ఉల్లిపాయ అలాగే మాంసాహారం తినకూడదు. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున సాయంత్రం 6 దాటిన తర్వాత అన్నం కూడా తినకూడదు. ఏకాదశి రోజున పొరపాటున కూడా నా తలకు నూనె రాయకూడదు. ఏకాదశి రోజున తలకు నూనె రాస్తే మన ఆయుష్షు తగ్గిపోతుందని నమ్మకం. అలాగే ఏకాదశి రోజున నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. విష్ణుదేవునికి ప్రీతికరమైన ఏకాదశి నాడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి మీకు ఖచ్చితంగా మంచి రోజులు ప్రారంభమవుతాయి. తులసి దళాలు అంటే విష్ణుదేవునికి ఎంతో ప్రీతికరమైనవి కాబట్టి ఈ పాపమోచని ఏకాదశి రోజున మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి ఒక తులసిమాలను సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకుంటే మీ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఏకాదశి రోజున తులసి దళాలను కోయకూడదు కాబట్టి పూజలో ఉపయోగించే తులసి దళాలను ఒకరోజు ముందుగానే సిద్ధం చేసుకోండి. ఏకాదశి రోజున తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అప్పుడే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. అలాగే ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మం ముందు స్వస్తి గుర్తును వేసుకోండి. ఏకాదశి రోజున ఎవరైతే స్వస్తి గుర్తులు వేసుకుంటారో అలాంటి ఇళ్లలోకి ముక్కోటి దేవతలు అడుగుపెడతారు. ఈ ఏకాదశి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే పుణ్య నదుల్లో స్నానం చేసినంత ఫలితం లభిస్తుంది. విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. అలాగే అప్పుల సమస్యల నుండి త్వరగా విముక్తి పొందాలంటే ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద కూర్చుని ఓం శ్రీ విష్ణు ప్రియ నమః అనే మంత్రాన్ని జపిస్తే అప్పుల సమస్యలన్నీ త్వరగా తీరిపోయి డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. ఏకాదశి రోజున ఆడవాళ్లు కంటతడి పెట్టకూడదు. ఏ ఇంట్లో అయితే స్త్రీలు కంటతడి పెడతారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి ఉండదు. ఏకాదశి రోజున ఇంట్లో వెన్నని కరిగించకూడదు. ఈ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామాలు పఠించడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకున్న ధర్మ సందేహాల గురించి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.